Welcome to RushiSanvi YouTube channel. ఈరోజు మనము బెండకాయ ఫ్రై చేసుకోబోతున్నామండి. దానికోసం ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులో కొంచెం నూనె వేసుకొని, నూనె హీట్ అయిన తర్వాత చూడండి తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర కేజీ బెండకాయలు తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసుకొని హాఫ్ కేజీ బెండకాయ ముక్కలు తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి కడాయిలో. ఈ బెండకాయ ముక్కలు అనేవి ముందుగానే మనం ఉప్పు పసుపు అవి ఏమి వేసుకోకుండా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అందులో నుంచి వచ్చేటువంటి జిగురంతా కూడా పోవాలండి. అదే ఉప్పు పసుపు వేస్తే మనకి ముక్క అనేది మెత్తబడి అంటే మొత్తం బంక బంకగా వచ్చేస్తుంది. అందుకని చెప్పి ముందుగా ఏం చేస్తామంటే జస్ట్ ఆయిల్లో బెండకాయ ముక్కల వరకు వేయించుకుంటాము. చూడండి, ఈ విధంగా వేయిస్తూ ఉన్నప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి జిగురు వచ్చినట్లు. ఆ ఆయిల్ అది మొత్తం కూడా చూడండి ఈ విధంగా బెండకాయ ముక్కలన్నీ ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనకి ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు మనకి బెండకాయ ముక్కలు అనేవి జిగురు వస్తున్నాయి. అదిగోండి జిగురు జిగురుగా కనిపిస్తుంది చూడండి. ఆ జిగురంతా పోయి మనకి ఆయిల్ సపరేట్ అయితే మనకి బెండకాయ ముక్కలు అనేవి వేగినట్లండి. నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగా జరుపుకుంటున్నాము, మీరు కూడా బాగా జరుపుకోవాలనుకుంటున్నాము. చూడండి బెండకాయ వేపుడు ఇలా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది చూసారా. ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేటప్పుడు మనం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకొని మళ్ళీ దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ పాటు. ముక్కకు పడుతుందండి ఉప్పు అనేది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి.
వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకి వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయితే అందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఫ్రై అవ్వాలండి, అందుకోసమే కొంచెం ఎక్కువసేపు పట్టింది. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనం రుచిగా సరిపడినంత కారం వేసుకోవాలి. ఇంకా కారం వేసుకుంటే మనకి కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉంచేసి దించేసుకోవటమేనండి. ఆల్మోస్ట్ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, మాది సాంబార్ కారం అండి. సాంబార్ కారం వేసుకుంటున్నాను. సాంబార్ కారం ఫ్రైల్లోకి సాంబార్ కారం వేస్తే బాగుంటుందండి. అంటే సాంబార్ కారం అంటే మసాలా కారం అండి. ఇలా వేసుకొని మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. రైస్, దానిలో కాంబినేషను రసం, బెండకాయ ఫ్రై అండి, అండ్ గడ్డ పెరుగు. మా వారికి బాక్స్ పెట్టేస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాక్స్లో పెట్టేసుకొని బాక్స్ పెట్టి పంపిస్తానండి ప్రతిరోజు. అందులోకి గడ్డ పెరుగు వేస్తున్నామండి. మా పెరుగు చాలా టేస్ట్ బాగుంటుందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching. Me support నాకు కావాలండి.